JanguLingo దీక్ష స్వీకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. జంగం గ్రామంలో కంకణం కట్టి దీక్ష స్వీకరిస్తున్న భక్తులు మహారాష్ట్ర, తెలంగాణ నుంచి భారీగా తరలివచ్చారు. భక్తులు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా JainoorMandal జంగం గ్రామంలో JangoLingoGhanSansthan యందు ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. అనంతరం దీక్ష స్వీకరించారు. ఇక భక్తులు మడవి రాజేశ్వరరావు మాట్లాడుతూ పవిత్ర పుణ్యమాసం సందర్భంగా నేటి నుంచి JanguLingo దీక్షలు స్వీకరించడం జరిగిందని తెలిపారు. పవిత్ర మాసంలో జంగం గ్రామంలో చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా పిలువబోతోందని, నెల రోజుల పాటు JanguLingo దీక్ష సాగుతుందని పీఠాధిపతి కుమ్రా భాగవంతరావు తెలిపారు. అధ్యక్షులు ఆత్రం రఘునాథ్, గెడం జగజీవన్, Adilabad జిల్లా మెడిమెస్రం దుర్గు, పెందూరు అర్జున్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై జంగు, జై లింగు, జై పెర్స్పెన్. ఈరోజు పవిత్ర PushyaMasam లో ఈరోజు JanguLingo దీక్ష భూమిలో మేము ఉన్నాము. ఈరోజు డిసెంబర్ 21 రోజున ఈరోజు JanguLingo దీక్ష ప్రారంభమైంది. ఇక్కడ తెలంగాణ, మహారాష్ట్ర నుంచి అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. JanguLingo దీక్ష పీఠాధిపతి కుమ్రం భగవంతరావు పటేల్ సాబు, అలాగే JanguLingo దీక్ష కంకణం గురు ఆత్రం కిషన్ రావు గురుజీ, ఆనే JanguLingoGhanSansthan ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఆత్రం రఘునాథ్ సాబు, అలాగే కార్యదర్శి గేడం జగజీవన్ రావు సాబు, అలాగే మేనేజింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఆడ షేకు సాబు, అలాగే తెలంగాణ, మహారాష్ట్ర JanguLingo దీక్ష భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. JanguLingo దీక్ష భక్తులు ఇక్కడ అనేక మంది అధిక సంఖ్యలో ఇక్కడ దీక్ష వేసి మంచిగా అవుతున్నారు. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం కానీ, మన కేంద్ర ప్రభుత్వం కానీ కంపల్సరీ JanguLingo దీక్షకి నిధులు కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.